చూసుకోవచ్చు, ఈ కవిత చేస్తున్న దీక్షకైతే బీఆర్ఎస్ నుంచి మద్దతు అయితే లభించడం లేదు. సో ఎట్లా చూసుకోవచ్చు, బీఆర్ఎస్ సపోర్ట్ చేయట్లేదు అంటే?
ఇది జాగృతి సంస్థ తరఫున ఏదైతే రెండు వేల ఆరులో సుమారు ఇరవై సంవత్సరాల కింద ఏర్పడ్డ ఈ జాగృతి సంస్థ ఏదైతే మన తెలంగాణకు అప్పుడు ఉద్యమం చేయడం జరిగింది పెద్ద ఎత్తున. ఏదో జాగృతి తరఫునే బతుకమ్మ అనేది మొత్తం తెలంగాణలో మరుగున పడితే ప్రతి స్త్రీ బతుకమ్మ ఆడే మరి వా జస్టి మన ఆనవాయితీ ఏదైతే ఉందో.
సో అంటే జాగృతి బీఆర్ఎస్ లో భాగమే కదా.
జాగృతి అనేది సోషల్ యాక్టివిటీస్ చేసే ఇది, బీఆర్ఎస్ అనేది పార్టీ కాబట్టి రెండు పార్టీ ఎప్పుడైతే తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ టీఆర్ఎస్ why BRS అయింది కాబట్టి అది పార్టీ పరమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే ఓకే
ఈ జాగృతి సంస్థ అనేది అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
సో మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ నుంచి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు రంజిత్ రెడ్డి, కార్తీక్ రెడ్డి అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కవిత సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా మా వ్యవహరిస్తున్నారని అనుమానం తనకుందని చెప్పేసి కూడా ఒక టీవీ ఛానల్తో చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అది తెలిసి మొన్ననే అతని రాజకీయ వ్యక్త కూడా కాదు, కేవలము నాకు వచ్చే ఎలక్షన్లలో సీట్ ఇస్తారన్న ఆశతోని ఏదో అనుకూలంగా మాట్లాడడం తప్పితే మరి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం మొదలైందో అప్పుడు ఈ కార్తీక్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు?
అవును.
మరి కార్తీక్ రెడ్డి తెలంగాణకు అనుకూలంగా లేడే. మరి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి గవర్నమెంట్లో ఉండే, మరి ఇప్పుడు తెలంగాణ యాదొచ్చి తెలంగాణ కేవలం రేవంత్ రెడ్డి తొత్తు ఏదైతే అంటున్నాడో ఆయన ఆయననే రేవంత్ రెడ్డి అనుకూలమైన మనిషి.
సో జగదీశ్ రెడ్డి ఏంటి? జగదీశ్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో కవితకు దగ్గరగా ఉన్న వ్యక్తిగా ఉన్నారు ఎమ్మెల్యే. సో సడన్ గా కవిత గురించి మాట్లాడుతున్నారు కొంచెం వ్యతిరేకంగా, ఎట్లా?
మాట్లాడకూడదు. ఒక పెద్ద మనిషి బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి, అనేకమైన పదవులు చేసిండు కాబట్టి ఒక ఉద్యమానికి ఊతం ఇవ్వాలి కానీ, ఏదైతే బీసీ ఉద్యమానికి ఊతం ఇవ్వాలి కానీ, ఆ రకంగా ఆయన ఒక పెద్ద వ్యక్తి అయి ఉండి ఆయన మనసులో ఏదో కల్మషం ఉన్నట్టున్నది కాబట్టి ఆ రకంగా వ్యాఖ్యానించడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఏదైతే బీసీ ఉద్యమం ఉన్నదో మీరు చేయాలనుకుంటే సపోర్ట్ చెయ్యండి, లేకపోతే ప్రజలు పూర్తిగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా బీసీ ఉద్యమంలో మరి బీసీలు రిజర్వేషన్ తప్పకుండా సాధించుకుంటారు.
సో మనం చూసుకోవచ్చు, కొంతమంది బీఆర్ఎస్ నేతలు కవిత గారికి కేసీఆర్కి మధ్య గ్యాప్ సృష్టించేందుకు ఇలా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఏమంటారు?
అవన్నీ సహజంగా నడుస్తూనే ఉంటాయి.
ఓకే
ఒక ఇంట్లో అన్నదమ్ములం పది మంది ఉన్నప్పుడు పది అభిప్రాయాలు ఉంటాయి కాబట్టి అయినా అన్నదమ్ములు ఒక్కటి కాకుండా బోరు ఎన్నటికైనా కానీ అందరు కలిసే ఉంటారు, అన్నీ ఒకటే ఉంటాయి.
ఓకే ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షురాలు పదవి నుంచి కవితను తొలగించారు. సో దీన్ని ఎలా భావించవచ్చు?
స్వతంత్రంగా జాగృతి సంస్థ నుంచి కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి దానికి వారు పెద్దల ఆలోచన చేసి మరి ఆ రకంగా చేసినారు. అయినా ఇప్పుడు బొగ్గు కనుక కార్మికులలో అక్కడ కూడా ఒక జాగృతి అధ్యక్షులు ఉన్నారు, అక్కడ ఒక కమిటీ ఉంది.
ఓకే, మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే కవిత కొత్త పార్టీ గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు. ఒకవేళ కవిత గారు కొత్త పార్టీ పెట్టినట్లయితే ఎట్లా ఉంటుంది, మీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది?
కవిత గారికి కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఉన్నట్టు మాకు కనబడలేదు. ఎందుకంటే పదే పదే ఇంటర్వ్యూలలో చెప్తున్నారు, ప్రెస్లో చెప్తున్నారు.
ఒకవేళ పెట్టినట్లయితే ఎట్లుంటుంది?
అది తర్వాత కాలం చెప్తుంది, మనం ఏం చెప్పలేం కాబట్టి, కాలం ఏ రకంగా ఎట్లుంటుందో మనం ఏం చెప్పలేం కాబట్టి మనం వేచి చూడవలసింది.
కవిత గారు నిరాహార దీక్ష చేస్తున్నారు డెబ్బై రెండు గంటలు. సో దీనికి బీఆర్ఎస్ నేతల నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు, ఎక్కడ కూడా బీఆర్ఎస్ నేతలు కనబడట్లేదు. ఏంది కవిత గారి సపరేట్ ప్రోగ్రామ్ అనుకోవచ్చు ఇది?
కవితమ్మ గారు ఈ ప్రోగ్రాంను బీఆర్ఎస్గా ఎప్పుడు కూడా తీసుకోలేదు. జాగృతి అధ్యక్షురాలిగా జాగృతి ఆధ్వర్యంలోనే ఈ బీసీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని పోరాటం ప్రారంభించింది. అదే జాగృతి పేరుతోనే కొనసాగిస్తూ ఉంది.
So Jagruti nothing but part of the B R S Jagruti, but వేరుగా ఎలా చూడగలుగుతాము?
అంటే ఇవాళ కాదు కదా చూసేది, జాగృతి అనేది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో రెండు వేల ఆరు నుంచే కవితమ్మ గారు ఏర్పాటు చేశారు.
సో అంటే బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ అనుబంధ సంస్థగా ఉంది జాగృతి,
ఇప్పుడు కూడా అనుబంధ సంస్థకే కవి కేసీఆర్ గారికి పార్టీ ఒక కన్ను అయితే జాగృతి రెండో కన్ను కన్ను అని కవితమ్మ గారు అనేక సార్లు చెప్పారు.
కానీ బీఆర్ఎస్ నేతల నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు కదా, ఎక్కడ కూడా కవిత నిరాహార దీక్షను సపోర్ట్ చేస్తూ ఎవ్వరు కూడా ప్రకటన చేయలేదు.
అంటే అప్పుడు కూడా తెలంగాణ సాధన ఉద్యమంలో కవితక్క బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించినప్పుడు కూడా తను స్వతంత్రంగా జాగృతి పేరుతోనే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క చైతన్యం చేశారు, కానీ పార్టీగా ఎప్పుడు కూడా చేయలేదు.
ఓకే.
అలాగే ఆమె మహిళా బిల్లు సాధన కోసం పోరాటం చేసినప్పుడు ఢిల్లీలో కూడా జాగృతిగానే చేసింది యాజ్ ఏ ఎంపీగా తప్ప పార్టీ నుంచి ఎప్పుడు చేయలేదు.
సో నిన్న కవిత గారు ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేతలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి గురించి ఒక పిల్లగాడు నిన్నగా మొన్న పార్టీలో వచ్చిన వ్యక్తి తనపై మాట్లాడడం ఏంటని చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కార్తీక్ రెడ్డి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ కవిత గారు సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు, అనుమానం నాకు తనకు కలుగుతుందని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది పూర్తిగా తప్పండి. అటు జగదీశ్వర్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు కార్తీక్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకా మరెకర మరెవరన్నా కానివ్వండి, ఎవరు వీళ్ళు, ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అంటే బి జా కవితక్క గారు బీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించబడితే ఎవరికి జరుగుతుంది ఆ నష్టము? ఏ ఏ రెండు ప్రధాన ఉన్నత వర్గాలకు నష్టం జరుగుతుందో అందులో ఒక వర్గము వాళ్ళు మాట్లాడినటువంటి నాయకులు.
ఓకే.
ఏదైతే రెడ్డి సామాజిక వర్గం ఉందో తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ అమలైతే అది మాకు దక్కవలసిన సీట్లు దక్కవు, అందుకని కవితమ్మని మీద ఏదో ఒక పద్ధతిలో డిసప్పాయింట్ చేసి లేదా ఆమెను అవమానించి ఆమె పోరాటాన్ని యొక్క కించపరచాలని చెప్పేసి ఇది రెడ్డి సామాజిక వర్గం యొక్క కుట్ర తప్ప దాన్ని మనం పార్టీగా వాళ్ళతో చూడవలసిన అవసరం లేదు.
అంటే ఇది బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు అంటారు వాళ్ళ వ్యాఖ్యలు.
లేదు హండ్రెడ్ వాళ్ళకు వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం వాళ్లకు ఎక్కడో కాలుతున్నది ఈ ఉద్యమం, వాళ్ళ ఉనికి ప్రమాదం తీసుకొస్తుంది అనేటువంటి భయం వాళ్ళకు పొంచి ఉన్నది. అందుకనే ఇలా కార్తీక్ రెడ్డి కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, అంతకంటే ముందు ఒక ఎమ్మెల్సీ, మహబూబాబాద్ ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడారు.
ఓకే,
సో ఇది ఆయా సామాజిక వర్గాలు ఈ రిజర్వేషన్ అమలైతే వాళ్ళ పుట్టుగతులు ఉండండి. మీకు ఒక విషయం ఉదాహరణకు చెప్పదలుచుకున్నాను నేను. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా పద్దెనిమిది మంది క్యాబినెట్లో ఉంటే ఆరుగురు రెడ్డిస్లే.
అంటే వెలుమలు కూడా ఎక్కువనే ఉన్నారు కదా ఇంకా.
ఏమో నేను మాట్లాడుతున్న సందర్భం వినండి మీరు, ఆరుగురు రెడ్డిస్లే.
ఓకే,
కానీ యాభై శాతం ఉన్న బీసీల సంఖ్య ఎంత?
సో ఓకే, అంటే ప్రెసెంట్ క్యాబినెట్లోనా?
వాళ్ళు వాళ్ళు రెండో మూడో ఇద్దరు ముగ్గురు ప్రజెంట్ కానీ గతంలో కానీ ఎప్పుడైనా చూడండి,
అప్పుడు క్యాబినెట్లో కూడా కవిత సామాజిక వర్గం, వెల్మ సామాజిక వర్గం చెందిన వారు కూడా వాళ్ళు ఉన్నదానికంటే చాలా ఎక్కువ ఉన్నారు. కేసీఆర్ కావచ్చు, KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు. సో వీరు కూడా వెల్మ సామాజిక వర్గం, వీళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నారు. సో అప్పుడు ఎందుకు కవిత గారు మాట్లాడలేదు బీసీలా అన్నప్పుడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని చాలా మంది అంటున్నారు బీసీలు కొంతమంది.
బీసీలు ఎవరు కూడా వాస్తవంగా సామాన్యమైనటువంటి బీసీలు ఆ మాటలు ఎవరు మాట్లాడడం లేదు.
ఓకే,
రాజకీయంగా వాళ్ళ ఉనికి కోసం పోరాటం చేస్తున్నటువంటి కొద్దిమంది నాయకులు ఆ రకమైనటువంటి వాక్యాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆ
అంటే నేను కొంతమంది బీసీ నాయకులతో మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే కేసీఆర్ తెలంగాణ ఉద్యమం అప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుడే ముఖ్యమంత్రి అని పదే పదే చెప్పిన కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత తానే ముఖ్యమంత్రి అయ్యాడు. సో కవిత కూడా బీసీల పేరుతో ఏదో అధికారం సాధించి తన పట్టు సాధించుకొని పబ్బం కట్టుకోవడానికి కవిత ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది బీసీ నేతలు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎలా అలా అది నేను అదే అంటున్నాను, వాళ్ళ మాటల్లో వాస్తవం లేదు, నిజం లేదు. రిజర్వేషన్ ఫార్టీ టూ వస్తే అది కవితమ్మ వాళ్ళ సామాజిక వర్గానికే నష్టం జరుగుతుంది, కవితమ్మకు మాత్రం ప్రయోజనం జరగదు.
ఓకే
రేపు ఆ సామాజిక వర్గంలో కవితమ్మ నిలబడి పోటీ చేసే అవకాశాలు ఏం లేవు.
ఓకే
కేవలం బీసీలకు మాత్రమే. బీసీలు అంటే ఏదో ఆషామాషిగా చూడకుండా మిత్రులు, మీరు మీరందరూ కూడా బీసీలలో ఈ రోజు కూడా అటు కౌన్సిలర్గునో లేకపోతే వార్డు మెంబర్గా లేనటువంటి వాళ్ళు ఎస్ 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 అది అందుకని ఆ ఆ కులాలకు న్యాయం జరగాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో కవితమ్మ గారు పోరాటం చేస్తున్నారు.
ఓకే సర్పంచ్గా కూడా వార్డు మెంబర్గా చేయని కులాలు కూడా చాలా ఉన్నాయి ఈనాటికి తెలంగాణలో. సో ఫైనల్లీ ఒకటి చెప్పండి, కవితకు బీఆర్ఎస్కు మధ్య గ్యాప్ పెరిగిందా లేదా?
బీఆర్ఎస్కు కవిత గారికి ఎటువంటి గ్యాప్ లేదు. కేవలం ఓడిపోయిన తర్వాత కింది స్థాయి క్యాడర్లో ఉన్నటువంటి అభిప్రాయాలని, వాళ్ళకు కలుగుతున్నటువంటి బాధల్ని గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు తగిన విధంగా వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళను కలుపుకొని పోవడంలో ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. వాళ్ళందరితో మాట్లాడాలి, కింది జనం యొక్క ప్రాధాన్యతను పెంచాలి. ఇంకా మనం ఎవరైతే జనం కాదు అని ఓడించి ఇంటికి పంపారో ఎమ్మెల్యేలు, వాళ్ళు మళ్ళీ ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మళ్ళీ వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు అని చాలామంది పార్టీ సీనియర్ క్యాడర్లు, కేసీఆర్ అంటే గొంతు కోసుకునే లాంటి క్యాడర్లను కూడా ఆ ఇన్ఛార్జీలు అనేటోళ్ళు మళ్ళీ యథావిధిగా పాత లెక్కలనే ఏమీ మార్పు తీసుకోలేదు.
సో సో ఇప్పుడు ఒకటి కార్తీక్ రెడ్డి కానీ జగదీశ్ రెడ్డి కానీ KTR కు దగ్గర వ్యక్తులు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
KTR కు సహజంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అందరూ దగ్గరనే, ఒక కార్తీక్ రెడ్డి ఒక జగదీశ్వర్ రెడ్డి అని చెప్పడానికి వీలేదు.
ఓకే
అదే అరవై లక్షల పైచిలకు పార్టీ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీకి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్. సో ఆయన ప్రతి ఒక్కళ్ళు దగ్గరనే. కాకపోతే ఆ చనువును ఎక్కువ చేసుకొని వీళ్ళు మాట్లాడుతున్నారా, లేకపోతే వాళ్ళు వాళ్ళ యొక్క సామాజిక వర్గం దెబ్బతింటుందనేటువంటి ఆతృతలో మాట్లాడుతున్నారా, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఏమైనా ఈ పోరాటం ఆ వర్గాలకు ప్రమాదం, ఆ వర్గాలకు నష్టం జరుగుతుంది కాబట్టి దీనికి అడ్డుపడేటువంటి ప్రయత్నంలో నాయకురాలి ప్రయాణాన్ని అడ్డగించేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతారు తప్ప అందులో వాళ్ళు మాట్లాడిన ఆరోపణలకు ఏమాత్రం వాస్తవం కాదనేది వాస్తవం.
అయితే ఇప్పుడు B R S party separate, Jagruthi separate.
Okay
B R S పార్టీకి జాగృతికి ఏమూ విలీనం కాలేదు, సంబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ, కండువ కప్పుకొని కార్యక్రమం చేస్తారు, వాళ్ళందరూ కూడా ప్రజలలో పోతున్నారు, దానిలో ఏమూ పొరపాటు లేదు.
ఓకే
కానీ కవితక్క గారు ఒక స్వచ్ఛంద సంస్థ జాగృతి ఏర్పాటు చేసుకొని తెలంగాణ సబ్బండ వర్గాల సమస్యల మీద పోరాటం చేస్తాను.
మనం చూసుకోవచ్చు కార్తీక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కవిత కార్తీక్ రెడ్డి కూడా కొన్ని సంచలన ఆరోపణలు చేశారు కవిత మీద. కవిత సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నట్లు తనకు అనుమానం వస్తుందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అది ఎందుకంటే వాస్తవంగా కూడా ఇప్పుడు కవిత కన్నా మాటలో వాస్తవాలు ఉన్నాయి కదా. ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ ఎక్కడిది?
ఓకే
కేసీఆర్ లేకపోతే వీళ్ళంతా లీడర్లు ఎక్కరోళ్ళు, వీళ్ళంతా వేరే పార్టీలు ఉండి కేసీఆర్ వెంట తిరుగులే కదా.
అవును.
ఇలా తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ కూతురుని పట్టుకొని, వాళ్ళ కొడుకును పట్టుకొని, అల్లుని పట్టుకొని కొంతమంది కూతలు కూతుంటే ఎన్ని ఎన్ని రోజులని ఊకుంటారు? కాబట్టి దాని సరైన సమాధానం కవిత గారు ఇచ్చిండ్రు.
సో నేను జగదీశ్ రెడ్డి గారు కూడా కొంచెం మాట్లాడారు కవిత గురించి. ఆయన ఏమన్నా, ఆయన సీనియర్ పార్టీ నాయకులు, అప్పటి ఉద్యమ కాలంలో కూడా ఆయన ఉన్నారు. ఆయన ఎట్లా?
సార్ ఇప్పుడు జగదీశ్ రెడ్డి గారు ఆయన ఉందాత ఆయన మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ గారి కుటుంబం, అది వాళ్ళు తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలిసినటువంటి కుటుంబం అది. ఆ కుటుంబ విషయాలలో నీకు అవసరం లేదు కదా జోక్యం. నువ్వు రాజకీయాలు చేయి, నల్గొండ జిల్లా ఉన్నది, ఆడ ఎమ్మెల్యేలు ఉన్నారు, కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి, ఆడ ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేయి. కుటుంబ ఇష్యూలలో నువ్వెందుకు నూరు దాల్చి మాట్లాడుతావు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పి అంటున్నా.
సో అయితే చాలామంది విశ్లేషకులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, గత కొద్ది దశాబ్దాలుగా రాజకీయాలను చూస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా రాజకీయాలు చూస్తుంటే బీఆర్ఎస్ నుంచి కవిత బీఆర్ఎస్ మధ్య గ్యాప్ పెరిగిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఏమనుకోవచ్చు?
సార్ ఇదంతా కూడా YouTube channel, news paper, T V ఛానళ్ళల్లో రకరకాలుగా దాన్ని వక్రీకరించి రాస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ విషయాలలో ప్రతి ఒక్క కుటుంబంలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న ఉంటాయి, అవి ఎప్పుడు కూడా బయటికి రావు. దాన్ని బయటికి రాకుండా కానీ తీసి మొత్తం ప్రపంచాన్ని తెరిచే విధంగా ఈ సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్లు కానీ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళు రక్తం పట్టుకొని పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళందరూ ఒక కుటుంబము, వాళ్ళు ఎప్పుడు కూడా దూరం కారు.